తీరు శ్రీరాముని తీరు. అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు. ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిదో చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్లతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము. నీ దొంగ పాలన ఏ బొంద పెట్టగా, ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో, టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో. తీరు శ్రీరాముని తీరు. అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు. ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రా మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడిజానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిదో చూద్దాం. ఓహో దుమ్ దుమ్ దుమ్.
జై ఎంజీఆర్! జై ఎంజీఆర్! జై ఎంజీఆర్!
కష్టం ఎలా ఉంటుంది, ఒక రైతు కష్టం ఎలా ఉంటుంది, ఒక కార్మికుడి కష్టం ఎలా ఉంటుంది, అన్నీ తెలిసిన వ్యక్తిని, అన్నీ తెలిసిన వ్యక్తిని. దయచేసి నా విన్నపం ఒకటే, ఇన్నాళ్ళల్లో నాయకుల కింద మనము ఒత్తాసులు పలికాం. ఇప్పుడున్న రెడ్డి శాంతి మేడం కూడా ఆమె చేసిన మోసం ఎంతంతో కాదు. జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, 2013 చట్టం అమలు అన్నాడు, ఒక్క అవకాశం అన్నాడు. మనం అందరం అదే నమ్మకంతో అందరం ఓట్లు వేసాం. కానీ ఆయన అయిన తర్వాత 2013 చట్టము లేదు. కంటి తుడుపు చర్యగా కొంతమందికి లక్షేసి రూపాయలు ఇస్తూ కొన్ని కుటుంబాలకు ఇవ్వకుండా చాలా అన్యాయం కూడా జరిగింది. దయచేసి మీ అందరూ ఒక ఆలోచనలో ఉండండి. తప్పనిసరిగా మీ అందరికీ న్యాయం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు వచ్చేటప్పుడు ఇక్కడ కొత్తూరులో చెప్పడం జరిగింది, మొన్న పాతపట్నంలో కూడా విజ్ఞాన పత్రం ఇచ్చాను. నిర్వాసిత గ్రామాలందరికీ న్యాయం చేస్తాను, కమిటీ వేస్తాను, కమిటీ వేసిన ప్రకారము.